బెల్లం అయిపోయినాక ఎవరు రారు ఎంట అది యమ కుంపటంతా. ఆ గొప్ప సప్పున గుర్ర పరుగులు ఎప్పుడు ఎల్లకాదురా సపరించే మినీ శక్తులు రాలియాకు ఒక సగత్తులు రాజలింగం భంగమౌను నరలోకం నష్టమౌను కలియుగం కథమౌను. ఆ నిలవదు నిలవదు కాయము ఇంకా లోపల మాయము. నిలవదు నిలవదు కాయము ఇంకా లోపల మాయము. ఆ పరమరోగదిని మూడ మందికి పరమన్నముడు చేస్తది. బంధు బంధులు తిరిగే వారికి సంసారం జోలెక్కడిది. ఆ ఇరుగు పొరుగులు తిరిగే వారికి ఇంటి మీద జోలెక్కడిది. మోటు పూతలు మానడానికి మొగని మీద జోలెక్కడిది. ఆవులగది ఏదో మనస వైకుంఠానికి దారేదో. ఆవులగది ఏదో మనస వైకుంఠానికి దోవేదో. అయ్య దంగమయ్యా, ఓ దేవుడంగమయ్యా, దేవుడెక్కడమ్మా, రాను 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 అటువంటి కనుక పార్వతి ముంగడ పుడతాడు భగవంతుడు. చెట్టు మీది పండు రాళ్ళాడు గుడి ముందు పుట్టినాడు. ఆ వార్త గజం సూర్యుడు తీసి గుడి ముంగడ వాతిని భగవంతుడు దేవుడు దేవ సంగమయ్యా. అలా గనగాన గంటలే గంట కొడతాయి ఉన్నాడు. బొమ్మల శంకులే శంకులు కూడా వచ్చేనా దేవ సంగ. అలా గనగనం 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 గనగనం. హర మహాదేవ శంభో శంకర భవతీ భిక్షాందేహి.
ఓం నమో నారాయణ నమః. దేవ దేవేంద్ర దేవ జగన్నాథ దేవేంద్ర వందిత స్వరకోటి ఈశ్వర పరమేశ్వర లోకవల్లభ సకల లోక సంరక్షక జనతా జన పాలక ఆపది కళ్ళ బాంధవ దీనులాది పాలక దీన రక్షక అనంత కోటి వినాయక ఆది నారాయణ మూర్తి ఎక్కడ ఉన్నవు తండ్రి ఏగో నారాయణ.
మీద పోయే పక్షి, కింద పోయే పక్షి, బండ కింద ఉండేటి మండలకి ఉసిరికాయల ఉండేటి పురుగుకు సదాకోటి జీవి జీవరాశులు నారు పోసే వాడవు నువ్వే, నీరు పోసే వాడవు నువ్వే. నీ కంపంతా కనులోన ఎర్ర జీవుల విధము ఏ చోట నీ కంటికి మేము కాన వస్తలేమా, మమ్మర నీకు వినబడతలేదా? వారి ఎదురు చూడు, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఏడు పొద్దులు ఏడు మాపులు కడుపుకనం లేదు, కంటి నిద్ర ఒంటికి సుఖం లేని వరగాడి తప్పుతున్నా. అగో శివ శివ అన్న చిత్తం మర్తలేరు, హరహర అని అన్న ఐక్యం మర్తలేరు. ఓం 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 అన్న ఓంకారం మీద భార్య భర్తలు ఉన్ననాడు ఆ గుడి ముందుగా చిన్నగా ఎకరగ బాబు బాబు శంకుపూరు నించినాడా గంటనాదము ఇంట ఉన్నదేమో శంకునాదము శివనందు పెట్టినా. గంటనాదము ఇంట ఉన్నదేమో శంకునాదము శివనందు పెట్టినా. ఎవరులా మీరెవరులో ఏడు మీరు ఉన్నదేమో ఇల్లని వచ్చినారా కలవని వచ్చినారా? ఊరు లేదు ఈడ పల్లె లేదు ఉద్యానవనములోన. ఊరు లేదు ఈడ పల్లె లేదు ఉద్యానవనములోన. ఏదిన హరితము లేకపాయే ఏ విధానము చేతు నీవో. లేదంటే లేవిడెంతో కాదంటే కరువు సంభవించునా. లేదని లేక కాదని లేక దానం పెడుతున్నాడు అడవిలో బాల గుణ సుందరి దేవి. ఓ ఈ అడవే అడవిలో గుడి గుడి కాడికి వచ్చిన వాళ్ళు ఎస్సంటోళ్ళో తెలియదు. నేను ఒక్కదాన్ని పోతే ఎట్లుంటది? నా మీద ఇన్ని సొమ్ములు మిమ్మల్ని
అన్ని బంగారు అవ్వ వాడికి చెడగా దుప్పు పెడతారా బయటికి పోతాడు.
బంగారు అంటే వారి వారి పదిహేను వందల నగలు ఇవి.
మారే కోతిని కట్టిస్తా పట్టుకో, కోతిని కట్టిస్తా పట్టుకో.
ఆ కోతి మీద కట్ట నాదా?
ఏ అయిపోయింది.
అయ్యో నాదా
వాడు తిన్నాడు పడ్డాడు.
నాదా అలా
ఏ మనిషి నువ్వు ఎట్లా మనిషివే లెక్క మనిషివి.
ఎట్లా మనిషి వాళ్ళ మనిషి డబ్బు డబ్బుదే నా పిల్లలు వాళ్ళగా.
డబ్బుడు దొబ్బుతే నా పిల్లలు
అరే పడ్డది నువ్వు నీ పడ్డగా మా బజారు వచ్చే.
ఏ మనిషి, ఏ మనిషి, నా నిద్ర ఎందుకు డిస్టర్బెంట్ చేస్తున్నావు? మొగుళ్ళ పిల్లలు అయ్యాలా?
అంటే అవరా రాత్రి వంటి కాదు మళ్ళీ పోతావంట అవరా.
ఏం చేయాలి? మూడైదు పంట వరకు
అయ్యా గుడి ముంగడికి వచ్చే వాళ్ళు గనగన గనగన గంట కొడతారు, నీ చెవిలో వినబడతలేదా?
ఎవరు
కొట్టుకో ముత్తుకో వాళ్ళ
కొట్టుకొని కొట్టుకొని మొత్తుకొని మొత్తుకొని వాడే పోతాడు.
రావే పూజ పడతా రావే పందవుతా.
ఆ రా పోయేవాడు పన్నెందా
అరే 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 మొక్కుదామంటారా పూజ పడతా ఉంటారా?
నాదా
ఏ
అమ్మా
మళ్ళీ మనం పూజ మీద ఉంటే గనగన గనగన గంట కొట్టి పట్టిన తపస్సు భిన్నం చేస్తూనే ఉంటాం. లేదంటే లేవిడి, కాదంటే కరువు సంభవించును అన్నారు. పెట్టి లేదనాలే, పెట్టక లేదనద్దు అన్నారు. పెట్టకున్నా కానీ ఒక పెట్టే ఇల్లు చూపెట్టిన పుణ్యమేనో అన్నారు. నువ్వు పూజ పడతా నువ్వు దారం పెట్టి పడతావు.
ఎవరు పోతా పోనని కాదు, వాడే అలక తక్కువ అయిండు అనుకో,
కేసీఆర్ ఏంద్రా?
ఇచ్చిపేట ఇచ్చిపేట
ఇస్పేట కాడ పడగొచ్చేస్తా.
తరిమి తరిమి పంపడం మళ్ళా.
తరిమి తరిమి దంపుడే మళ్ళా దప్పున వాడే బలం కల్లోడు అయ్యి వెనక మరితే నాకు అద్దెందే.
ఆ నేను కింద వాడి మీద, వాడి మీద నేను కింద.
నేను కింద వాడి మీద, వాడి మీద నేను వాడు నేనెప్పుడు మీద అవుతారు ఇక.
ఓ నాలుగు గంటల వరకు అవుతావురా.
ఏ మనిషి, నేను పోదా అనుకున్నా కానీ వాడికి తప్ప నాకు వెళ్ళేది అసలు నేను పోను పోను.
ఓ సరేనయ్యా, నువ్వు ఇక్కడ మొక్కుకుంటుండే నేను పోయి పుచ్చం పెట్టి వెళ్ళగొడతాను.
ఆహా చూసిలా మొగళ్ళు నా పిల్లలు చూడరి.
చూస్తారా మగళ్ళు నా పెళ్ళని చూడు. అది ఏం చేసింది
అరే దాని గుణం మంచిది అంటాను రా.
తప్పురా? నువ్వు గుడి ముందడి పోతే గుళ్ళంతా చీకటి నా భయం కదా అని.
అవ్వా ఓ దేవుడా, మనిషిని మూడబోతేనే మందాని వన్నవు ఎత్తుకెత్తు సిత్తుకు సిత్తు నీ మోనికన్నా గేడు గుర్రం ఉన్నట్టున్నాడు అంటారేనా? ఓ
ఏ
మందే ఉన్నాడు కానీ ఉత్త పిరికోడా. ఎన్నడన్న రాత్రి అవతల కత్త నేను రంది బయటికే పోడున్నా.
మరి అవ్వా నువ్వు ఎప్పటికీ ఇల్లు పట్టుకొని ఉంటావు, అప్పుడు ఊరుకో పల్లెకో పోతావు.
ఓ
అదే కానీ గతేం కావాలి.
ఆయురము ఆయన దగ్గర మంచిగానే ఉన్నది. నేను ఊరికో పల్లెకో పేయిన్నాడు. చీకటి వడక ముందుకే లోపల బెడం పెట్టుకోంగ మంచం కింద లోటా పెట్టుకుంటాడు నాయ్యా.
ఏ అవ్వా ఇప్పుడు లోట కావాలి అయితే కొడితే ఇంకా ఉన్నదా?
ఓ ఓ లోట చరిత్ర ఇంకున్నది.
ఇంకేమున్నదే
ఆ
చెప్పు తల్లి చెప్పు, లోట చెప్పు.
ఇచ్చేది?
ఆడోళ్ళు లేని నాడు మగోళ్ళకు స్వతంత్రం వచ్చినట్టు. ఇంత ఇల్లు లేకపోతే డిన్నర్లు దావతులు దోస్తులు అవుతారు. సీకవడంగా కడుపు నిండా లోట నింపినోడా తెల్లారంగ తలకాయ పట్టిందని మళ్ళీ అదే లోట పట్టి ముఖం కడగ పట్టిండు నాయ్యా.
వారి శ్రీకాంత్ గా నువ్వు బతకత్తురా ఇక.
ఎందుకురా?
ఆ రోడ్డు మీద పండుకోరా, ఏమన్నా ఎక్కిపోతే సత్తవు.
ఓరు వారి నేనెందుకు తత్తరా?
ఓ అరే ఉత్తమ చూడదాము అనుకుంటారా వచ్చే
ఓరు వారి నాతో నువ్వు కూడా కావాలి.
ఏ సీను లేరా?
నీకేం పుట్టిందా? మేము సత్తావురా, సత్తా నువ్వు కావాలి.
ఇట్రా
నాతో నువ్వెందుకు వస్తావంటే మొన్న మా ఊళ్ళో కథకు వచ్చినావా?
ఆ నారాయణ కురుల కథకు వచ్చినావు,
కథకు వచ్చినావు ఇట్లా మోంగడుకుంటారా మా ఇంటికి వచ్చినావా? తయారు కావాలి కానీ మా ఇంటికి వచ్చినావా? నీళ్ళు ఇచ్చిన నేను
ఇట్లా
వచ్చినా
ఆ లోటు ఇచ్చిన లోట ఆ లోటు నేనే.
వచ్చినావు. ఉత్సవం వచ్చినా
అలూరు ఎక్కడ అనుకుంటున్నారు?
అది ఎక్కడ అనుకుంటాను మళ్ళా నేను కడుక్కునే నీకు ఇచ్చిన పచ్చ లోట అదే.
ఊరగా పచ్చలో డారా నీ పిల్ల ఉండమే కారా.
మంచి పోదాం మన ఇద్దరం పోవాలి. ఇద్దరు పైన ఇద్దరం మందం.
ఏ
అరే పూజ పట్టుకుంటారా?
పోయేవాడ పోయేవాడ.
అయ్యయ్యో
ఏయ్
పట్టుకొని గుళ్ళకెళ్ళి భార్య పెడతలు రాబట్టిరి. నీరు నిమ్మల్ల కింద నిమ్మల్ల కింద అగదూడే
ఏయ్
నువ్వెప్పుడు ఎగురుతావే?
ఎప్పుడేమంటావు?
నువ్వెప్పుడు ఎగురుతావు? ఇంకా నీకు మూడు వందల రూపాయలు ఎక్కువ నీకు. నువ్వెప్పుడు ఎగురుతావు? ఇంకా
చెప్పు
ఎగురు లేరు ఇప్పుడు.
ఏమి ఎగురుతా నేను మళ్ళీ ఒకసారి
మరొకసారి.
కొండగట్టు మీద కొండంత దేవుడవయ్యా, చేటి పొద్దుల మెరిగేడు దియ్యాలు వెలిసినము మా పాపల మాంబో మా స్వామి. వీరుడ వీరాంజనేయుడ మా పాలు దేవుడవయ్యో.
చక్క ఎవరొస్తలేరు, ఆమె తల్లాడుకుంటా నేను కూడా నేను కూడా వస్తాంటే ఆమె ఉంటానా?
పతి పతి పతికి సతి అన్నట్టు
కాదురా, ఆశ పడుతుంటే నీ మీద ఆధారపడాలి, నువ్వే అటుకోకు వచ్చే.
నేను పక్క పడుతుంది.
భార్య వరదల పిల్లగలుగుడు నువ్వు రానాసినారా. గురువు కట్టిన సంగ సాధిగా జగ జగ లింగాలు చంద్రగా వస్త్రాలు భూత గురుకుల వీరుడు ముఖం వేసిండు. ఏడు బట్టి ఎన్ని రోజులు పందు బట్టి పగడాల తోలు ఏడు పిల్ల తేరు పిల్ల నంది పిల్ల నాగంది పిల్ల ఏతోటి దేవుడు ఐదు జీవుల గల్లవాడు. సొప్పాకు విధము సోగుతున్నాడు సంగమయ్యా.
పడుపాటు జంగమయ్యా పాపి చేతి పడుపాటు జంగమయ్యా పాపి చేతి హరిపితాము పట్టుకుని వెళ్ళాలే పాపి చేతి హరిపితాము.
పాపి చేతి దానమైన అయ్యయ్యో గురు ముందు గచ్చిన తల్లి గుణవంతురాలు గుణ సుందరి వినాయరో నాన్న జంగమయ్య పట్టు పట్టు పాపి చేతి అర్పితమన్ను బిడ్డ. నీ పేరేమిటి, నీ ఊరేమిటి, నీ భర్త పేరేమిటి? ఏమి లేక గుడిలోన పూజలు పట్టినవు, ఎండి బంగారం వేడలేని దైవం భూములు జాగలు మేడలు మిద్దెలు కావన్నా లేక ఎమ్మడు కొడుకుని ఎప్పులాడుతున్నావు బిడ్డ. అందుకే అంటారు అగో తెలిసిన పెద్దలు ఏమన్నారు, ధనం ఉంటే దాచుకోవాలి, ముల్లె ఉంటే మూసుకోవాలి, కష్టం అయితే నలుగురితో చెప్పుకోవాలి, రోగం అయితే ఏ నలుగురితో చెప్పుకుంటే ఎవరు ఏ దవాఖాని పేరు చెబుతారో, ఏ దవాఖానకు పోతే ఏ గోలితోటి ఏ సూదితోటి వచ్చిన రోగం నయమైపోతుందో బిడ్డ. పాపి చేతి దానం అన్నావు బిడ్డ, నీదెట్లా పాపము చేయండి? అగో ఏం పాపం చేసుకుని ఏం దోషం చేసుకున్నావు, ఎట్లా పాప గారి జీవితం నీ జీవితం అయింది బిడ్డ. గానాడు కలిగి వచ్చిన జంగమయ్యా
జంగమయ్య అన్నాడు పాప పెట్ట దోష పెట్టని హస్తరేఖ చూసి నీ కష్టకాలం చెబుతాను అన్నాడు.
ఏంది
అయ్యా జంగమయ్యా సరే పర్వాలేదు అని హస్తరేఖ చూపెట్టింది.
ఆ తల్లి చూసినావా గుణవంతురాలు గుణ సుందరి దేవి ఎప్పుడు చేయి చేతికి ఇచ్చిందో చేతిలో నా రేఖలు చూస్తే ఇవాళ మన ఇంటిలో టీవీలో బొమ్మ ఎట్ట కనబడుతుందో భగవంతుని గట్ట కనబడుతుంది తన చేతిలోనా. ఓ బిడ్డ నీ అన్న ఒక పాపం దాగి ఉన్నది
అబ్బబ్బా
ఏం పాపం?
అది.
నాయనా జంగమయ్య నీ అందరూ పిల్లలు లేరని బాధపడతాను, నీకు పిల్లలు ఎందుకు లేరు, నీ అందరూ ఒక పాపం ఉన్నది అన్నాడు. నాయన జంగమయ్య పాపం అడ్డగించుతుందో అన్నాడు.
అవును
మరి
ఓ లెల్లి ముందు ఇటు రారా, అలా ముంగట జాగా ఉన్నది.
జాగ్రత్త వస్తుంది రావా.
అయ్యో రామ రామ
ఏటారు మీరు ఉల్లి బంద్ పెడతారు కదా మొదలు పెడతారు.
అయ్యా రామ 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 రామ. నాయన ఓ సంగమయ్యా దేవదంగా, పాపమన్నా మాట నువ్వు పలికినావు. మానుక పాపం సంభవించి ఉన్నదా నన్ను? ఆ పాపం అనేది నేను చేసిన పాపం ఉన్నదా? అయ్యా సంగమయ్యా, ఆ పాపం నేను చేసిన పాపమా? చెప్పేం అది
బిడ్డ నువ్వు చేసిన పాపం కాదు
నా భర్త చేసిన పాపమా?
కాదు బిడ్డ,
మా తల్లి చేసిన పాపమా?
కాదమ్మా, కాదు బిడ్డ,
మా తల్లి చేసిన పాపమా? మా అత్త చేసిన పాపమా?
బిడ్డ కాదు.
కాదు. అయ్యా మరి మా మామ చేసిన పాపమా?
అవును
అబ్బబ్బా, మా మామ చేసిన పాపం అన్ను.
అవును
మా మామ పెరిగే పిల్లగాళ్ళ నెత్తులు కొట్టిండా, తోడిచిన బావిని కూడబోసిండా, నిండున్న చెరువులకు గండ్లు పెట్టిండా, లేక కొయ్యరాని దోసకాయేమి కోసిండు, చేయరాని పాపమేమి చేసిండు నాన్న?
బిడ్డ గుణసుందరి, మీ మామ చంద్రశీలరావు అటువంటి పన్నెండు ఎకరాలు మరి ఏడు ఎకరాల వెలుముదు ఒకటి జొన్న సేనేశాడు. కాసి పూసాక అనుకున్న మీద కంకిలు పెట్టినాక రమరామ చిలకల కర్ర మీద ఆలితే వాటిని చూ అని ఎలగొట్టలేక కర్ర కర్ర గుచ్చులు పెట్టి ఆ రమరామ చిలకల దొరకబట్టి ఎర్రగా బండ కాల్చి బండ మీద మార్చి మార్చి వాటి ప్రాణం తీసింది. ఆ ప్రాణం ఒక పక్షులు ఏమన్నాయి, రే చంద్రశీలరాజు నీ అన్నం తిన్నావా పుణ్యం తిన్నావా, నీ కర్రల మీద ఆలితే ఓ చూ అని ఎలగొడితే మేము పోదు రెప్ప రెప్ప రెప్పలు కొట్టి ఉచితార్థంగా మా పాపం తీసినవరా. ఇప్పుడు నీ భార్య శకుంతలదేవికి నిండు గర్భవతి. ఒకవేళ మూడు నెలల పిండం అయితే మురిగిపోవాలి, ఆరు నెలల పిండం అయితే వసిపోవాలి, ఏడు నెలల పిండం అయితే వ్యర్థం కావాలి. ఒకవేళ గడియలు నిండి కొడుకన్న బిడ్డన భూమి మీదకి వచ్చిన నాడు ఆ పుట్టిన పొలగాళ్ళకు వాళ్ళకు సంతానం రాకపోను రామరామ, ఆ సంతానం రాకపోను రామరామ. శబనల్లా పెట్టిన ఈ పక్షులైనా అప్పుడు మీ అత్త గర్భంలోన నీ భర్త ఎనిమిది నెలల గుడ్డు అగో అటువంటి కనుకనేమి బ్రతికి బయట పడ్డాక పక్షుల శాపం వలన ఆ పక్షుల పాపం నీ పొట్ట పట్టుకొని పీడిస్తుంది బిడ్డ.
అబ్బబ్బా, నేను పుట్టక తలిగిన భర్త భూమి మీదకి రాక తలిగి తల్లి కడుపుల పిండమై ఉన్ననాడు మా మామ చేసిన పాపం పాడవడ ఈనాటి వరకు మమ్మల్ని వెంబడించుతున్నదా? ఆనాడు నా భర్త కడుపున ఆరు నెలల పిండమై ఉన్న అవసిపోవు, ఎనిమిది నెలల పిండమై ఉన్నా వ్యర్థమైపోవు, మూడు నెలల పిండమైన మురిగిపోవు, ఏడు నెలల పిండము ఖర్చు పిండము ఈ భూమి మీద కొడితే ఆనాటి పాపం పొట్టలు పట్టుకొని వీడకుంట ఉన్నదయ్యే.
మూడు నెలలే. ఏ చిన్న
ఓ చంద్రసేన మహారాజా, రమరామ చిలుకల చూసి మురిసేటోళ్ళుంటారని చొరకబట్టి ఎర్రగా బండగాలికి బండ మీద పిట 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 మార్చి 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 చంపుతంటే నీకు ఏమాత్రం పాపం అనిపించలేదా? బండ మీద పక్షులు ఎంత కోరినాయో ఇప్పుడు మేము గట్ల కోలేది కాలం వచ్చనా? నీ కళ్ళ ఉండిపోను, నీ పళ్ళు పెళ్లి గాను, నీ నాలుక నందులు గాను, పక్షుల కోసమైనారా, పక్షుల పాపమైనారా, పాపం ఎట్లా దూరం దూరం ఈ దూరం అయ్యే మార్గం రామారామ. మరి ఇప్పటికప్పుడు అంటారయ్యా, పాపానికేమో ప్రాయశ్చిత్తం అంటారు, తప్పుకేమో తాశీలు అంటారు, నాయ్యా కీడుకేమో సంతం అని అంటారు. ఈ కీడు ఎలా వచ్చేది ఏదన్నా మార్గం ఉంటే చెప్పు నాయనా.
మార్గం.
ఆ పాపం దూరం కావాలి, మా కడుపు వండాలి, మాకు ఫలితం కావాలంటే గుళ్ళు కట్టన్నా, గోపురాలు కట్టన్నా, గుళ్ళల్లో తీయలు పెట్టన్నా.